హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈ వీడియో ఎవరైనా కొత్తగా చూసేవాళ్ళుంటే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీలైతే కామెంట్ చేయండి. సో ఇది ఆఫ్రికాలో ఒక పెద్ద కంపెనీ ఫ్రెండ్స్. ఇది ఇక్కడ ఇవి ఉంటాయి కదా ఫ్రెండ్స్, ఏమంటే కోకో గింజలు ఉంటాయి కదా, కోకో గింజలు వాడతారు కదా ఇక్కడ ఎక్కువగా. కోకో గింజలు పండిస్తారు, వాడతారు. ప్లస్ చాక్లెట్, అదే ఉపయోగం ఏంటంటే చాక్లెట్ చేసే తయారీ చాక్లెట్ తయారీలో ఉపయోగిస్తారు కోకో గింజలు. పచ్చివి తింటే చాలా రా రాగా తింటే చేదుగా ఉంటాయి. వాటిని ఫ్రై చేసి సరైన పద్ధతిలో ఉపయోగిస్తే కాఫీ బీన్స్ లాగా టేస్ట్ వస్తాయి friends. So as it is same అట్లనే కాఫీ బీన్స్ లాగానే ఉంటాయి. సో ఆ గింజలు, కోకో గింజల ఫ్యాక్టరీ ఇది ఇక్కడ ఉంది ఫ్రెండ్స్. ఇది ఇది కోకో గింజల ఫ్యాక్టరీ ఫ్రెండ్స్. ఇక్కడ మొత్తం కొనుగోలు చేస్తారు ఆఫ్రికాలో పండించే ఆఫ్రికా ఆఫ్రికాకు సంబంధించిన కోకో గింజలను ఇక్కడ వేర్ హౌస్లలో నిల్వ ఉంచుతారు. సో ఇక్కడ చూసుకుంటే అంత పెద్ద వేర్ హౌస్, అంత ఫ్యాక్టరీ ఉన్న ఉన్నప్పటికీ కూడా ఇక్కడ చూసుకుంటే రోడ్లు చూడండి ఎట్లున్నాయో. సో ఈ రోడ్డు పక్కనే మరొక విచిత్రంగా, అంటే విచిత్రం కాదు, మంచిగా అందంగా కనిపి కనిపించేది ఏంటంటే ఆ చర్చి చూడండి. చర్చి కోసం ఎంత పెద్ద స్థలం ఉందో, మంచిగా ఉంది ఫ్రెండ్స్ ఆ చర్చి. చర్చి పక్కన ఉండే పార్కింగ్ అంతా మొత్తము, ఈ చుట్టుపక్కల వేర్ హౌస్ పక్కన ఉండే ఆ ఫ్యాక్టరీ పక్కన ఉండే ఇల్లులండి. అట్లాగే ఈ రోడ్డు కూడా చూసుకుంటే ఇట్లా ఉందండి. ఇది వాళ్ళ.